కాశీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. సో ఇప్పుడు కొంతమంది చెప్తా ఉంటారు కదా, చుట్టిల్లు అన్నది వాస్తు దోషాలకు పరిష్కారం చేపిస్తుంది చేస్తుందని. సో అది ఎంత మాత్రం నిజం ఇప్పుడు ఆధారాలతో సహా చూద్దాం. ఇప్పుడు మన ముందు కనపడేది ఒక ఇల్లు, దాంట్లో చుట్టిల్లు కూడా మనకు దూరంగా కనిపిస్తుంది. ట్రాక్టర్ ట్రక్ వెనక కనపడేది ఆ చుట్టిల్లు. సో ఇక ఈ ఇంటికి రెండు రో రోడ్లు ఉన్నాయి, దక్షిణం మరియు తూర్పు. ఇప్పుడు మనం ఇంటి యొక్క నైరుతి భాగంలో ఉన్నాం. సో కుడివైపున రోడ్డు కూడా కనిపిస్తుంది మీకు. ఒకప్పుడు ఆ ఇంటి యొక్క ప్రహరీ ఈ రోడ్డు వైపు వరకు రోడ్డు వరకు కూడా ఉండేది. ఆ చుట్టిల్లు కూడా ఆ లోపలే ఉండేది. సో అది ఎందుకు కట్టారో, కట్టి ఉంటారో మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఆ దక్షిణంలో ఎక్కువ ఖాళీ ప్లేస్ ఉందని చెప్పేసి ఆ చుట్టిల్లు కట్టారు. కానీ అది పనిచేయలేదని మీకు అర్థమవుతుంది ఇప్పుడు. సో ఆ రోడ్డు తీసి మళ్ళీ వెనక్కి కరెక్ట్ పెట్టుకున్నారు. సో ఇట్లాంటివి చాలా ఉన్నాయి పురాతన గ్రంథాల్లో. ఇట్లాంటి పనికిరాని చాలా విషయాలు, పని చేయని విషయాలు ఉన్నాయి. సో ఎవరైతే ఆ మూలకేసిన విషయాలు ఉన్నాయో వాటిని కొంతమంది తవ్వి బయటికి తీసుకొచ్చి సమాజం మీద వదులుతున్నారు, తెలుసుకోండి. ఇప్పుడు మనం ఆగ్నేయ భాగంలో ఉన్నాం. సో ఆగ్నేయంలో ఉందా ఇప్పుడు చూడండి, అది ముందు నుంచి ఆగ్నేయం నుంచి చూస్తూ ఉన్నాం. సో ఆ ఇంటికి ఆ చుట్టింటికి మధ్యన ఖాళీ ప్రదేశం కూడా మీరు చూడొచ్చు. ఆ చెట్టు, కొబ్బరి చెట్టు ఉన్న ప్రాంతం. సో చుట్టిల్లు పని చెయ్యదు, అట్లాంటివన్నీ మానుకోండి. ఖాళీ ప్రదేశాలు కావలసినంత పెట్టుకోండి. నమస్కారం.